నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత వారం రోజులుగా రాష్ట్రమంతా ఉడికిపోతున్న కైకలూరు దానగూడెం దళితులపైన దాడి ఈ రోజు ఒక కొలిక్కి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి సెప్టెంబర్ ఐదో తేదీన గణేష్ నిమజ్జనం రోజున జరిగిన దళితులపై జరిగిన దాడిలో కీలక పాత్ర కుట్రదారుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కొల్లి వరప్రసాద్ అలియాస్ కొల్లి బాబీ తన అనుచర గణం అంతా కూడా దాదాపుగా వందల సంఖ్యలో మరి మూకుమ్మడిగా విచక్షణారహితంగా కైకలూరు దానగూడెం దళితులపైన దాడులు చేశారు. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. దళిత సంఘాలు, దళిత నాయకులందరూ కూడా కైకలూరు దానగూడెం దళితులకి అండగా నిలిచారు. మరి సాక్షాత్తు మాజీ ఎంపీ, రాష్ట్ర దళిత నాయకుడు హర్ష్ కుమార్ దానగూడెం దళిత వాడికెళ్ళి పరామర్శించారు. మూడు రోజుల్లో కొల్లి వరప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేయకపోతే మళ్ళా చలో కైకలూరు కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఎవరైతే ఈ దళితులపై దాడికి కుట్రదారుడిగా ఆరోపణలు ఎదుర్కొన్న కొల్లి వరప్రసాద్ కొద్దిసేపటి క్రితమే ఏలూరు డిఎస్పి ఆఫీసులో తన లొంగిపోయాడన్నట్టు కూడా మనకున్న సమాచారం. ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. బయట నుంచి ఎక్కడున్నాడో తెలియదు కానీ రకరకాల కామెంట్లు పెట్టారు, రకరకాల హెచ్చరికలు చేశాడు డిఎన్ఆర్ గారికి, వైఎస్ఆర్సీపీ కైకలూరు ఇన్ఛార్జికి. మరి రా కైకలూరులో శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని చెప్పి మరి కొల్లి వరప్రసాద్ లొంగిపోతానని చెప్పి ఒక వీడియో చేశాడు. అయితే గత వారం రోజులుగా MTV చాలా స్పష్టంగా కైకలూరు దానగూడెంలో ఏం జరిగింది, ఎవరి పాత్ర ఏంటి, ఏ సామాజిక వర్గం పాత్ర ఏంటి, మరి జనసేన పాత్ర ఏ మేరకు ఉంది, జరిగింది ఒక క్రియాశీలక కార్యకర్త కొల్లి వరప్రసాద్ ఆధ్వర్యంలో దానగూడెం దళితులపైన దాడులు జరిగితే ఎంటైర్ కైకలూరులో జనసేన పార్టీకి చెడ్డ పేరు వచ్చే అవకాశాన్ని మరి ఆ పార్టీ పెద్దలు గుర్తించి కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు వెంటనే స్పందించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దళితులకి జనసేనకి గొడవకి సంబంధం లేదు, కొల్లి వరప్రసాద్ కేవలం ఒక కార్యకర్త మాత్రమే, ఆ కార్యకర్త కోసం జనసేనకి మరి దళితులకి గొడవ మధ్య గొడవ సృష్టించే వ్యవహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించం, అది అవసరమైతే చట్టపరంగా పోలీసులు చర్యలు తీసుకున్నా కూడా జనసేనకి ఎలాంటి సంబంధం లేదు అనేది జనసేన పార్టీ నాయకులు కైకలూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా స్పష్టంగా చెప్పారు. గత నేను నిన్న కాక మొన్న ఒక వీడియో కూడా చేశాను MTV ద్వారా. కైకలూరు ఎమ్మెల్యే గారు చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, సమస్యల పరిష్కరించడంలో అదేవిధంగా వివాదాలు లేకుండా చేయడంలో ఆయన సమన్వయంగా వ్యవహరిస్తారు. పెద్ద మనిషి పెద్ద మనిషిగానే ఉంటారు. మరి అలాంటి ఎమ్మెల్యే గారు కూడా ఈ కైకలూరు నియోజకవర్గం రాష్ట్రంలో ఎక్కడ అలరగాకూడదని ముందుగానే గ్రహించి మరి గత మూడు రోజుల క్రితమే కొల్లి వరప్రసాద్ ఎవరైతే ఈ దళితులపై దాడికి మూల విరాట్గా లేదా కుట్రదారుడిగా ఆరోపణలు ఎదుర్కొన్న కొల్లి వరప్రసాద్ని ఇమీడియట్లీగా పోలీసులు లొంగిపోమని చెప్పి చెప్పారని కూడా mtv ద్వారా మూడు రోజుల క్రితం నేను ఈ ఒక వీడియో కూడా చేశాను. మరి ఈ రోజు మరి ఏమైతే ముందుగానే mtv చెప్పిందో అదే విధంగా ఈ రోజు కూడా మరి కొల్లి వరప్రసాద్ ఇవాళ డిఎస్పీ ఆఫీస్, ఏలూరు డిఎస్పీ ఆఫీస్లో లొంగిపోయినట్టు కూడా మనకున్న సమాచారం. ఏదేమైనా అరాచకాలకి రాజకీయ పార్టీలు అడ్డా కాకూడదు. ఏ సామాజిక వర్గపైన దాడులకి తెగబడకూడదు. అది ఏ సామాజిక వర్గమైనా. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, రాజ్యాంగానికి అనుగుణంగా పనిచేయాలి, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. అధికారం ఉంది కదా అని చెప్పి ఎవరైనా పెచ్చరిల్లిపోవడమో రెచ్చిపోతే ప్రజలు ఎప్పుడు ఏం చేయాలో చేస్తారు. కాబట్టి రాజకీయ పార్టీలకి దానికి ప్రత్యేకంగా మనం చెప్పేదే ఉండదు. కానీ మరి ఇప్పటికీ కూడా దళిత దానగూడెం దళితపేటలో ఎవరైతే గాయాలు పాలయ్యారో వాళ్ళ కుటుంబం ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతుంది. గాయాలైన వ్యక్తి చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ రౌడీ రాజ్యానికి లేదంటే అరాచక అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా కైకలూరును మారుస్తానంటే కైకలూరులో ఏ రాజకీయ పార్టీ కూడా ఒప్పుకునే పరిస్థితి లేదనేది ఈ కొల్లి వరప్రసాద్ వ్యవహార శైలిని జనసేన పార్టీలో పెద్దలు తప్పుపట్టారు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ఏమాత్రం సమర్థించడం లేదు. స్వయంగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు దళిత దళితపేటకి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారికి ఏం కావాలో అండగా ఉంటారన్నారు. కులాల మధ్య రాజకీయాలు చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లో సహించరని కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. అయితే మరి ఆ కూటమిలోనే జనసేన పార్టీ పేరు చెప్పుకుని ఒక క్రియాశీల కార్యకర్తగా ఉన్న కొల్లి వరప్రసాద్ ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టాలనేదే మన స్థానికంగా కైకలూరులో ఉన్న పెద్దలు నిర్ణయించి మరి ఆ పెద్దలు చూసిన మేరకు అనుకుంటా బహుశా కొల్లి వరప్రసాద్ లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. లొంగిపోయాడు కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఈ నేపథ్యంలోనే కైకలూరు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగే పరిస్థితుల్లో కొల్లి వరప్రసాద్ లొంగిపోవడంతోనే ఇవాళ సమస్య సద్దుమణుగవుతుందా, దళితులు శాంతిస్తారా అంటే పోలీసుల దగ్గర లొంగిపోయి కేసులు కట్టి జైలుకి వెళ్ళగానే ఈ సమస్య ఎంతటితో ఆగిపోతుందంటే దళితులకు జరిగిన అన్యాయం, దళితుల మీద జరిగిన దాడులకి కొల్లి వరప్రసాద్ అరెస్ట్ చేయడమే కాదు జైల్లో పెట్టాలి, కఠినంగా శిక్షించాలి. మళ్ళా భవిష్యత్తులో ఏ సామాజిక వర్గ పైన కూడా ముఖ్యంగా దళితుల జోలికి రావాలంటే కొల్లి బాబికి వెన్నులో వణుకు పుట్టాలి అని దళిత సంఘాలు, అదేవిధంగా హర్ష కుమార్ కూడా చాలా తీవ్రంగా హెచ్చరించారు. కొల్లి బాబి నీ తోలు తీస్తాం, నీ భర్తం పడతానని కూడా హెచ్చరించిన ఇరవై నాలుగు గంటలు కాకముందే కొల్లి వరప్రసాద్ ఇవాళ ఏలూరు డిఎస్పీ ఆఫీసులో లొంగిపోవడానికి తన అనుచరులతో రావడం సంచలనంగా మారిన నేపథ్యంలో గత వారం రోజులుగా mtv కూడా ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో జనసేన జనసేన వైపు వాళ్ళ వాయిస్ వినిపించాం, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ తరఫున వాళ్ళ వాయిస్ వినిపించాం, దళితుల తరఫున తన వాయిస్ వినిపించాం. ఎక్కడ కూడా వివక్షత లేకుండా మీడియా పరంగా మాకున్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఘటనకు సంబంధించిన వ్యవహార వ్యవహారాలు ఎవరెవరు పాత్ర ఏంటనేది చాలా క్షుణ్ణంగా ఉన్నది ఉన్నట్టుగా mtv మీకు చెప్పే ప్రయత్నం చేశాం. మరి వాళ్ళు ఎట్టకేలకు ఎవరైతే దానగూడెం దళితులపైన దాడికి తెగబడడానికి కుట్రదారుడిగా ఆరోపణలు ఎదుర్కొన్న కొల్లి వరప్రసాద్ డిఎస్పీ ఆఫీసులో లొంగిపోవడంతోనే ఈ సమస్యకి ప్రస్తుతానికి తాత్కాలిక బ్రేక్ గాని పడిందని చెప్పాలి. దానగూడెం దళిత సంఘాలు దళితులు హర్ష కుమారు రేపటి నుండి వాళ్ళ ఆలోచన ఏంటి, కొల్లి వరప్రసాద్ పైన మరి అరెస్ట్ అయితే జైల్లో ఉంటే సమస్య సర్దుమణుగవుతుందా, ఇంకా కొల్లి వరప్రసాద్ పైన వాళ్ళ డిమాండ్స్ ఏంటని కూడా దళితులు కూడా ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు తెలుస్తుంది. వాళ్ళ అభిప్రాయం ఏంటో కూడా mtv ద్వారా వాళ్ళు స్పష్టంగా మీకు మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
G V Mall, R R Pet, Eluru.